అండ్ ముందుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆ, నా ధన్యవాదాలు. అండ్ ఇందాక మన ప్రొడ్యూసర్ గారు గూడూరు నారాయణ రెడ్డి గారి గురించి చెప్పినప్పుడు సొమ్ము దమ్ము అన్నారు. వాటితో పాటు ఇలాంటి మూవీ తీయాలంటే గట్టి సంకల్పం కావాలి. ఎందుకంటే ఏంటి, ఏ ఒక్క విషయమైనా మనం ప్రారంభించినప్పుడు చాలా ఎనర్జెటిక్గా ఎంతూసియాసంతో ప్రారంభిస్తాం. కానీ వెళ్ళే కొద్దీ అంటే అది తీసుకునేటువంటి కాలక్రయం కానివ్వండి, లేకపోతే ఇంకా కొన్ని అడ్డంకులు పడతాయి. అండ్ ముఖ్యంగా డబ్బుల విషయానికి వచ్చినప్పుడు ఫినాన్షియల్గా చాలా మనం అనుకున్నది ఒక్కటైతే జరిగేది ఎక్కడికో వెళ్ళిపోతాయి. ఈ మూవీ కూడా అదే అయింది. పదహారు కోట్లు ఏదో అనుకున్నారు సార్, ఇప్పటికీ యాభై ఒకటి కోట్లు వచ్చి నిలబడింది. అది ఎలా భరించారో తెలియదు, కానీ ఆ గట్టి సంకల్పం అయితే మాత్రం అంటే ఈ మూవీని తీసుకురావాలి, మరుగుపడిన చరిత్రని బయటకి తీసుకురావాలి, అన్టోల్డ్ అండ్ ఆ ట్రూ స్టోరీని అందరు ముందు పెట్టాలి అన్న ఆ సంకల్పం మాత్రం ఎక్కడ నీరు కారిపోకుండా sir, hats off to you. ముందుగా గూడూరు నారాయణ రెడ్డి గారికి చాలా చాలా గట్టిగా మనం అందరం కూడా చప్పట్లతో ఒక్కసారి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. అండ్ అలాగేనండి యాటా సత్య సత్యనారాయణ గారు, మా డైరెక్టర్ గారు. డైరెక్టర్ గారి గురించి ఆయన ఆయన విద్వాంసం కానివ్వండి, విద్య కానివ్వండి, ఆయనకున్నటువంటి కెపాసిటీ కానివ్వండి, ఆయనతో పనిచేసిన లేదా ఆయన గురించి తెలిసిన అందరికీ తెలిసిన విషయమే. ఆయన డెబ్యూ డైరెక్టర్ అన్న పేరు చెప్తే నాకు నాకు అసలు అది చెప్పాలని అనిపించలేదు, చెప్పడానికి చాలా సిగ్గుగా అనిపించింది. ఎందుకంటే ఒక ఒక పది ఇరవై ఏళ్ళు ఈ ఇండస్ట్రీలో చాలా మూవీస్ తీసి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక డైరెక్టర్కి ఎంతైతే పొటెన్షియల్ అండ్ కెపాసిటీ క్యాపబిలిటీ ఉంటుందో మా సత్యనారాయణ గారు ఏమాత్రం దానికి తక్కువ కాదు. అంత అంత కెపాసిటీ ఉన్న వ్యక్తి. అంటే మామూలుగా చెప్తాం కదండి, ఒక విత్తనం వేయగానే ఏదో ఒక ఒక వారం లేదా ఒక నెలలోపు ఏదో ఒక అక్కడ మొలుస్తుంది. ఒక విత్తు వేయగానే ఏదో ఒకటి మొలుస్తుంది. కానీ వెదురు మాత్రం ఏమి బయట కనపడదండి, అది లోపల పెరుగుతుంది. సడన్గా ఒక ఐదేళ్ళ తర్వాత లేదా ఒక ఆరేడు ఏళ్ళ తర్వాత జంగమని పైకి వస్తుంది. మా సత్యనారాయణ గారు ఆ టైప్ అంతే సార్. ఒక్క మూవీ మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి లేదా మీరెవరో ఈ ఇండస్ట్రీ తెలుసుకోవడానికి ఈ ఒక్క మూవీ సాటి. ఇంకా మీరు ఎంతో ఎంతో మీ కెపాసిటీకి మీరెంతో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మనకు చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి మాధవీలత గారికి, అలాగే వెంకటరమణారెడ్డి గారికి, రాకేష్ రెడ్డి గారికి, అందరికీ కూడా సాగనం పలుకుతూ చాకలి ఐలమ్మ, ఇంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి.
ఆవిడ ఇక్కడ తెలంగాణ గడ్డ మీద కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఇళ్లల్లో పూజ చేస్తారు, ఆవిడ్ని పూజిస్తారు. అటువంటి ఒక మహిళామూర్తి. అండ్ ఆవిడ్ని ఒక వీరనారిగా, వీర మహిళగా చాలా గర్వంగా ప్రతి ఒక్కరూ కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. అలాంటి ఒక క్యారెక్టర్ నాకు డైరెక్టర్ గారికి డైరెక్టర్ గారికి ఇవ్వాలని అనిపించడం, దానికి ప్రొడ్యూసర్ గారు యాక్సెప్ట్ చేయడం, ఎప్పటికీ మీకు రుణపడి ఉంటానండి. చాకలి ఐలమ్మ ఆ క్యారెక్టర్ నా కెరియర్లో it's a milestone and ఎప్పటికీ కూడా గుర్తుండిపోయే ఒక క్యారెక్టర్గా నిలబడిపోతుంది. నేను కూడా నా వంతైన ప్రయత్నం చేశాను. అంటే డైరెక్టర్ ఎక్స్పెక్ట్ చేసిన దానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని రేపు ప్రేక్షకులు థియేటర్కి వెళ్ళి చూసి ఆ క్యారెక్టర్ని అభినందిస్తే, ఆ క్యారెక్టర్ని యాక్సెప్ట్ చేస్తే ఖచ్చితంగా నేను సక్సెస్ అయినట్టు. అంతేకాదు, ఈ పర్టికులర్ క్యారెక్టర్ చేయడానికి కొన్ని హోంవర్క్స్ అయితే చేశాను. ఆ తర్వాత గెటప్స్ అవి ఇవి అన్నీ కూడా చేశాము. కానీ అంతకన్నా మించి ఒక విషయం ఏంటంటే, ఈ క్యారెక్టర్ చేసిన తర్వాత నాలో కూడా ఎక్కడో తెలియని ఒక ఒక చిన్న విషయం, చిన్న చిన్న చేంజెస్ అయితే జరిగాయి. సాధారణంగా మనం ఏవైనా ఎక్కడైనా తప్పు చూస్తే లేదా ఎవరో ఏదో తప్పు చేస్తుంటే చెప్దామా వద్దా, ఎందుకులే అనవసరంగా గొడవలు అవుతాయేమో, మనం చెప్పి ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకోవడం, వద్దులే అని మనలో మనమే ఆలోచించుకుంటాం ఎక్కువగా. కానీ ఈ క్యారెక్టర్ చేసిన తర్వాత నాకు నాలో ఒక చిన్న మార్పు ఏంటంటే, తప్పు అని అనిపించింది కదా, చేసేవాడే ధైర్యంగా చేస్తున్నాడు, అడిగేదానికి నీకెందుకు సిగ్గు, అడిగే అనంత ధైర్యం నాలో వచ్చింది. మేబీ ఈ క్యారెక్టర్ వల్ల అయ్యి ఉండొచ్చు ఆ ప్రభావం. సో ఇంతకంటే మూవీ గురించి చాలామంది మాట్లాడారు. మార్చ్ ఫిఫ్టీన్త్న రిలీజ్ అవుతుంది, మీరందరూ తప్పకుండా చూడాలి. అండ్ మళ్ళీ ఒక్కసారి ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్పిన విషయమే మళ్ళీ ఒక్కసారి మీ అందరికీ గుర్తు చేయాలని అనుకుంటున్నాను. ఇది యాంటీ ముస్లిం మూవీ కాదండి, ముందు అది అందరూ తెలుసుకోవాలి. ఇది యాంటీ ముస్లిం మూవీ కాదు, ఇస్లాత్కి ఆపోజిట్ అయిన మూవీ అస్సలు కానే కాదు. ఎందుకంటే మా డైరెక్టర్ గారు కూడా చాలా నిజాయితీపరుడండి. ఆయన అసలు మూవీ తీసినప్పుడు ఎక్కడ కూడా ఆ నిజాన్ని దాచలేదు. ప్రతి ఇంటర్వ్యూలో ఆయన కూడా చెప్పుకుంటూనే వచ్చారు. ఏడు నవాబులు మనం మన తెలంగాణ గడ్డ చూసుంటట్టయితే సిక్స్త్ నవాబు మెహబూబ్ అలీ ఖాన్ గారు ఆ ఆ ప్రాంతీయ జనాలకి, అంటే మన తెలంగాణ జనాలకి దేవుడు లెక్క. ఆ విషయం కూడా ఆయన చెప్పారు. ఆ తర్వాత వచ్చిన మిర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆయన ఆయన వచ్చినప్పుడే అన్నీ మారిపోయాయి. ఆ విషయాలన్నీ మీరు మూవీలో చూస్తారు. సో నిజ నిజాలు ఏంటి, అప్పట్లో ఏం జరిగింది, హిస్టరీ, రజాకర్లు పీరియడ్లో ఏం జరిగింది అన్నది చూపించే ప్రయత్నమే తప్ప ఇది ఏ మతానికి వ్యతిరేకంగానో లేదు ఎవరికి వ్యతిరేకంగానో ఎవరిని కించపరచాలనో బాధ పెట్టాలనో తీసిన మూవీ అయితే కాదు. సో తప్పకుండా అందరూ కూడా వచ్చి మార్చ్ ఫిఫ్టీన్త్న Razakar మూవీని థియేటర్లో చూడాలని వేడుకుంటున్నాను. Thank you, thank you so much.